హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel saarikaashok vlogs. And ఈ వీడియోలో సింపుల్గా అయిపోతుంది లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. లెమన్ రైస్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా. నేను నిమ్మకాయతో లెమన్ రైస్ ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈరోజే దీన్ని అయితే అన్బాక్సింగ్ చేశాను, దీంట్లో అయితే చేయబోతూ ఉన్నాను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా చిన్నదిగా వచ్చింది. బట్ నాకు ఎందుకో ఇమేజ్లో చూసినప్పుడు ఓకే డీసెంట్ సైజ్ అనిపించింది. బట్ నేను అనుకున్న దానికన్నా కొంచెం చిన్నదిగానే వచ్చింది. బట్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లో అయితే చేద్దాము. సో మీకు చూస్తున్నట్లయితే ఇంత ఉంది డిస్టెన్స్, అంటే ఇంత హైట్ ఉంది. ఓకే, డైలీ యూజ్ సరిపోతుంది. సో ఇప్పుడైతే దానికోసం ముందుగా నేనైతే రైస్ కొద్దిగా అయితే ఆరబెట్టుకున్నాను. సో ఇప్పుడు దీంతో లెమన్ రైస్ చేసి అయితే చూద్దాము. ఇక్కడ మా ఆయనకి ఇష్టమైన పొటాటో ఫ్రై అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. సో పొటాటో ఫ్రై అలానే
యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే నైట్ డిన్నర్లోకి లెమన్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసి ఒక రైస్ అయితే చేశాను. చాలా టేస్టీ కుదిరింది. ఇది కూడా షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను, చూడకపోతే ఒకసారి చెక్ చేయండి ఛానల్లోకి వెళ్ళి. అది కొద్దిగా ఉంది కదని నైట్ డిన్నర్లోకి లెమన్ రైస్ చేస్తున్నాను.
సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము.
నాకు తెలిసి లెమన్ రైస్ అందరికీ ఇష్టమే. నాకు తెలిసి దీనికి ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది, చాలామంది ఇష్టంగా తింటారు కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఇక్కడ నేను ఎలా చేస్తాను అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. లెమన్ రైస్ చేసేటప్పుడు కానీ చింతపండు పులిహోర ఏ చేసేటప్పుడు కానీ రైసు చల్లగా చల్లార్చి పెట్టుకోవాలి. పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో ఇక్కడైతే ఫస్ట్ నేను చల్లారిపోయిన రైస్లోకి కొంచెం నిమ్మకాయ ఉప్పు రైస్లోనే కలిపి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. మనం ఉప్పు నిమ్మకాయ కలిపేటప్పుడు ఏం చూసుకోవాలి అంటే ఆ టైంకి మనం కలిపే టైంకి కాస్త ఘాటుగా ఉండేలాగానే కలుపుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఆ పులుపు ఉప్పు అనేది అడ్జస్ట్ అయిపోయి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మనం కలిపేటప్పుడే కాస్త తక్కువగా కలుపుకున్నాం అనుకోండి, తినేటప్పుడు కాస్త చప్పగా అనిపిస్తుంది. కాబట్టి నిమ్మకాయ ఉప్పు అనేది కాస్త కరెక్ట్గా ఉండేలాగైతే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లెమన్ రైస్లోకి పోపు అయితే వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ప్యాన్ చిన్నదిగా ఉంది కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ కరెక్ట్గానే సరిపోతుంది. సో ఆయిల్ వేసుకున్న తర్వాత అది బాగా వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇది బాగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేనైతే వేయలేదు. సో ఇవి రైస్తో పాటు తినేటప్పుడు చాలా బాగుంటాయి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు, ఉద్దిపప్పు, అలానే గ్రౌండ్ నట్స్ ఆయిల్లో వేగించి రైస్తో పాటు తింటుంటే చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. సో కాస్త అవి ఎక్కువగానే వేసుకోవాలి. సో మంచి కలర్ రావడం కోసం ఆయిల్లోనే కాస్త పసుపు అయితే వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. సో కొంతమంది ఏంటంటే ఆయిల్లోనే నిమ్మకాయ పిండి అయితే కలుపుతూ ఉంటారు, బట్ అలానూ చేస్తారు, ఇలా కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆపేస్తామనంగా ఇంగువ ఇది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కాస్త అది కూడా వేసుకుని స్టవ్ ఆపేసి డైరెక్ట్గా ఈ ఆయిల్ తీసుకెళ్ళి రైస్లో కలిపేసుకోవడమే. చల్లారాల్సిన పని ఉండదు, అలానే వేడిగా ఉన్నప్పుడు కూడా కలిపేసుకోవచ్చు. సో చూసేటప్పుడు సరిపోదేమో పోపు అనిపిస్తుంది, బట్ కలిపితే మొత్తం సరిపోతుంది. సో మొత్తం ఆయిల్ రైస్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం కలుపుకోవడమే. ఇలా ఏదన్నా రైస్ కలపాలి అన్నప్పుడు ముఖ్యంగా పులిహోరలు ఇలాంటివి గెంటితో కలపడం కన్నా చేత్తో కలిపితేనే కాస్త కంఫర్ట్గా ఉంటుంది. సో ఫస్ట్లో వేడిగా ఉన్న ఆయిల్ వేసాం కదా, కాస్త వేడిగా ఉంటుందని గంటితో కొద్దిసేపు అలా కలిపి ఫైనల్గా చేత్తో అయితే కలుపుతూ ఉన్నాను. సో కింద నుంచి బాగా కలుపుకుంటే ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది రైస్లోకి. చాలా అంటే చాలా బాగుంటుంది, అందరికీ ఇష్టం. మా ఆయనకైతే 3 పూట్ల పెట్టినా కూడా తింటాడు, అంత ఇష్టం. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ లెమన్ రైస్ చేయడం వచ్చే ఉంటుంది. బట్ ఎవరైనా కొత్తగా చేస్తున్నారు, బ్యాచిలర్స్ అలా ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ టైంలో ఉప్పు పులుపు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఏమైనా కొంచెం ఉప్పు తక్కువైనా ఈ టైంలో వేసుకొని కలుపుకొని కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుంటే చాలా బాగా సెట్ అయిపోతుంది. సో మీకు ఒక ముద్ద, ఇంతవరకు నా వీడియో చూస్తుంటే సో మీకు నోరు ఊరుతుంది కాబట్టి మీరు ఒక ముద్ద తీసుకోండి. ఇంకా ఇందులోకి జీడిపప్పు, ఇంకా మన ఇష్టం, మనకి ఏమి ఇష్టమో అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఉప్పు పులుపు అంతా పర్ఫెక్ట్గా సెట్ అయింది. మరీ ఎక్కువ ఆయిల్ ఉన్నా కూడా మా ఆయనకు అస్సలు నచ్చదు. లెమన్ రైస్ ఇవన్నీ ఇష్టము, పులిహోర వీటికంతా ఏంటంటే ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటేనే రుచి ఉంటుంది. బట్ మా ఆయనకి తిన్న తర్వాత చేతికి ఆయిల్ అవ్వకూడదు. బట్ మా ఆయనకి ఆయిల్ తక్కువ ఉండాలా, బట్ లెమన్ రైస్ టేస్ట్గా ఉండాలా. సో చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. సో ఇప్పుడైతే దీని కాంబినేషన్ పొటాటో ఫ్రై అయితే చేసేసాను. కొంచెం రైస్ ఉందని చెప్పాను కదా,
కలుపుతుండగానే నాకైతే నోరు ఊరిపోయింది. ఇంకా అందుకని ఇంక నైట్ దాకా వెయిట్ చేయలేక కొంచెం అయితే రైస్ అయితే పెట్టుకొని తింటూ ఉన్నాను. మా ఆయనకి ఇందులో గ్రౌండ్ నట్స్ ఎక్కువగా ఉంటే చాలా ఇష్టం. సో చాలా బాగుంటాయి కదా, ఆయిల్లో ఫ్రై అయి ఉంటాయి కాబట్టి గ్రౌండ్ నట్స్ తినేటప్పుడు చాలా కమ్మగా అనిపిస్తుంటుంది రైస్తో పాటు కలుపుకొని తింటే. దాంతోపాటు మిరపకాయ నంచుకొని తింటే ఇంకా అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు ఎంతమందికి ఇలా పులిహోరలు చేసి మిరపకాయ నంచుకో తినడం ఇష్టం? కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం.
ఇదండి ఇవాళ వీడియో. వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను అప్లోడ్ చేసే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అలానే ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది ఖచ్చితంగా నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దానికి తగ్గట్టుగా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో మన కమింగ్ వీడియోస్ కాస్త ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. సో ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. అవన్నీ మిస్ కాకూడదు అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మాత్రమే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇదండి వాటి వీడియో. వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నాను. బాయ్.